మన ప్రభాస్ అని రాముని చూసినాం. లాస్ట్ టైం బాహుబలి రికార్డు వలగొట్టేసిండు. ఇప్పుడు adipurush వచ్చిండు. దీని నుంచి సినిమా మాత్రం ఇచ్చి పడేసిండు. గ్రాఫిక్స్ మాత్రం చాలా బాగున్నాయి. కొత్తగా పెట్టిండు, డిఫరెంట్గా పెట్టిండు. మన ఎట్లుందంటే చిన్నపిల్లలు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తారు. 3Dలో చూసినా కూడా మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి సినిమా మాత్రం రావడం మనకు మన భారతదేశానికి చాలా గొప్పతనం. రాముంది సినిమా రావడం చాలా గొప్ప విషయం. ఇది చాలా సంతోషపడాలి. అప్పట్లో మనం చిన్నప్పుడు ఎప్పుడో చూసినాము రామాయణం అంటేనే అది ఒక క్యారెక్టర్. ఇందులో మాత్రం మళ్ళీ 3Dలో చూస్తున్నామంటే అంత ఎంజాయ్ చేస్తాం, అంతా బాగుంది. మీకు ఎక్కడ బోర్ లేదు, సినిమా మాత్రం బాగుంది. అలా హనుమంతుడు క్యారెక్టర్ మాత్రం బాగా చేసిండు. హనుమంతుడు అలా పోషించిన మాత్రం రామునికి ఎంత న్యాయం ఉందో అలా హనుమంతుని కూడా అంత న్యాయం ఉన్నది. ఆయన కూడా బాగా చేసిండు. మనకు రియల్గా ఒక గుళ్ళ కంచి హనుమంతుడు వచ్చినట్టే కనిపిస్తాడు, అంత బాగున్నాడు సినిమా మాత్రం. చాలా బాగున్నాయి. నాకు మనం ఫుల్ ఎంజాయ్ చేస్తాం. చూసినా కొద్దీ మనకు మళ్ళీ చూడాలనిపిస్తుంది, అంతా బాగుంది. ఆ సీన్స్ చూస్తున్న దగ్గరికి మన దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తాయి. బాణం వేస్తే కూడా అరే మన దగ్గరికి వచ్చినట్టు అనిపిస్తుంది, అంత ఫీలింగ్స్లా ఉంటుంది. నీకు ఎక్కడ బోర్లేదు అన్న. ఇప్పుడున్న జనరేషన్కి కరెక్ట్ ఉందన్న సినిమా బాగుంది, ఎక్కడైతే బోర్ లేదు. చూసినా కూడా మనం మళ్ళీ చూడాలనిపిస్తుంది, అంతా బాగుంది. ఇలాంటి సినిమా మనం ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఇది రామునికి సంబంధించిన సినిమా కాబట్టి మనం ఈ సినిమాకి ఎప్పుడైనా పైకి తీసుకోపోవాలి, బాగాలే అనొద్దు. జై శ్రీరామ్, జై శ్రీరామ్. లేదు బాగుందన్న. ఇప్పుడున్న జనరేషన్ తగ్గట్టు సినిమా తీసిర్రు, బాగుంది, నీకు ఎక్కడ బోర్ లేదు. మనం ఇలాంటి సినిమా ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే ఇది మనకి భారతదేశం గొప్పది. ప్రభాస్, మన సైఫ్ అలీ ఖాన్, హనుమంతుడు మెయిన్ హనుమంతుడి క్యారెక్టర్ చాలా బాగుంది. ఆయన బాగా నటించిండు. రియల్గా మనకు అంజనేయ స్వామి చూసినట్టు అనిపిస్తుంది, అంతా బాగుంది. రామునికి ఎంత న్యాయం ఉందో ఆయన హనుమంతుడు అంత బాగున్నాడు. ఇంకోటి సైఫ్ అలీ ఖాన్ యాక్టింగ్ మాత్రం సూపర్ ఉంది, ఇచ్చి పడేసింది. 5కి 4, 5కి 3.5 ఇస్తా.
బాగుంది. ఆ? బాగుందమ్మా, బాగుంది. బాలరామాయణంలో పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
అంటే జూనియర్ ఎన్టీఆర్ బాలరామాయణం, జూనియర్ ఎన్టీఆర్ బాలరామాయణం
ఆ? అలా కాదు, పిల్లలు చూడటానికి గ్రాఫిక్స్ తోటి బాగా చేశారు. గుడ్. క్లైమాక్స్ చాలా బాగుంది. మిగతా రామాయణాన్ని పిల్లల కోసం అర్థమయ్యేలా తీశారు. గుడ్.
అంటే పాత రామాయణంలో చూపించినట్టుగా దీంట్లో కొన్ని, అంటే ఒక బాలీవుడ్ రేంజ్ లో, హాలీవుడ్ రేంజ్ లో
అంటే బాగుంది. ఏ రేంజ్ అనేది తర్వాత బాగుంది. రాముడుగా మనాడు ప్రభాస్ చక్కగా ఉన్నాడు. మిగతా రావణ బ్రహ్మని వాళ్ళు ఇంకో రకంగా చూపించారు. రావణ బ్రహ్మని
అదే వెనకాల అన్ని రాడ్స్ పెట్టి స్పైస్ చేసి
పెట్టారు. బట్ ఎనీవే టోటల్గా క్లైమాక్స్ వచ్చేటప్పుడు క్లైమాక్స్ నిండుగా బాగా తీశారు. గ్రాఫిక్స్ తోటి కొత్త కోణంలో తీశారు. పిల్లలకి ఈనాడు ఈ జనరేషన్కి అర్థమయ్యేలా తీశారు. ఓకే, గుడ్, బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు? రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ 3 అంతే, 3.
600 కోట్లు బడ్జెట్ పెట్టారు కదా, అంత
600 కోట్లు పెట్టారు. వర్త్ కనిపిస్తుంది అంటే గ్రాఫిక్స్ వాటికే కదా, గ్రాఫిక్స్కి బాగా ఖర్చు పెట్టారు. సో డెఫినెట్గా పిక్చరు హిట్ పిక్చర్, సక్సెస్ఫుల్ పిక్చరే, సక్సెస్ఫుల్ పిక్చర్ అవుతుంది తప్పితే డిసప్పాయింట్ ఇది అవ్వదు. కానీ ఓహో అని అంటానికి ఆర్ఆర్ దాటేస్తుంది, ఇది దాటే అయ్యంత కాదు, అయ్యంత కాదు.
బాహుబలి బ్రేక్ చేస్తుంది అని.
బాహుబలి బాగా రాజమౌళిని దాటదు. రాజమౌళి ఇంకా రాజమౌళిని దాటే సినిమా కాదు ఇది.
కొంతమంది సీనియర్ ఎన్టీఆర్ ఈ రాముడు వచ్చిన తర్వాత సీనియర్ ఎన్టీఆర్ ని మర్చిపోతారు అనేసి అన్నారు.
<laughs> అది చాలా హాస్యాస్పదం. సీనియర్ ఎన్టీఆర్ రాముడు అంటే ఆ రాముడే. ఈ రాముడు ఇప్పుడు జనరేషన్కి అవసరమైనట్టు కొంచెం చూపించారు రాముడు అంతే. అది ఆ సీనియర్ రామారావు గారు, నందమూరి తారక రామారావు కృష్ణుడు రాముడు పాత్రని ఎవరు దాటలేరు. అది ఈ యుగంలో జరగదు, <laughs> ఈ శతాబ్దంలో జరగదు.
ఓకే అండి, బాగుంది బాగుంది.
సూపర్ సూపర్ ఉంది.
చెప్పు, సినిమాలో ఉంది.
Yes, good, బాగుంది, సూపర్.
super.
సూపర్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.